Hi hello అండి, welcome to haashika vlogs. prayagrajలో జరుగుతున్న మహాకుంభమేళాకు వెళ్ళి గంగా స్నానం చేయాలి అని అందరికీ ఉంటుంది కదండి. కానీ అందరూ వెళ్ళలేరు. ఎందుకు అంటే ఆరోగ్యం బాలేని వారు ఉంటారు, ఆరోగ్యం సహకరించలేని వారు ఉంటారు, ఇంకా వేరే వేరే కారణాల వల్ల వెళ్ళలేరు కదండి. కానీ అందరికీ మనసులో మాత్రం prayagraj వెళ్ళి మహాకుంభమేళాలో పాల్గొవాలి, గంగా నదిలో గంగా స్నానం చేయాలి అని అందరికీ ఉంటుంది కదా. ఇంట్లో ఇలా స్నానం చేస్తే మహాకుంభమేళాలో స్నానం చేసిన ఫలితం దక్కుతుందండి. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి. ముందైతే వీడియోకి లైక్ ఇచ్చి తెలియని వాళ్ళకి చాలా విషయాలు కూడా తెలియచేయండి. ఈ వీడియోని ఇంకా ముందుకు తీసుకువెళ్ళండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ లేదా హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి. ఇంట్లో ఇలా స్నానం చేస్తే మహాకుంభమేళాలో స్నానం చేసిన ఫలితం దక్కుతుందండి. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాము. మహాకుంభమేళా పన్నెండు సంవత్సరాలకి ఒకసారి జరిగే కుంభమేళా చాలా ప్రత్యేకమండి. మన భారతీయులకే కావచ్చు, ప్రపంచం నలుమూలల నుంచి కూడా ఇక్కడికి వస్తారనమాట. కుంభమేళాను దర్శించి అక్కడ స్నానం చేస్తే పాపాలు నశిస్తాయని, రోగాలు తగ్గుతాయని, భగవంతుడి పాదాలు పట్టుకున్నంత ఫలితం దక్కుతుందని అంటారు కదా. అయితే భక్తులందరూ కూడా కుంభమేళా సందర్భంగా త్రివేణి సంగమానికి చేరి అక్కడ స్నానాలు ఆచరించి వెళ్తూనే ఉంటారు కదండి. కానీ ఇలా త్రివేణి సంగమానికి వెళ్ళి స్నానం ఆచరించడం అందరికీ సాధ్యం కాదు. అలా వెళ్ళలేని వారు కొన్ని నియమాలు పాటించి ఇంట్లోనే స్నానం చేయడం ద్వారా కుంభమేళాలో స్నానం చేసిన ఫలితాన్ని పొందవచ్చు. ఎలా చేయాలి, ఏ ఏ నియమాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందామండి. కుంభమేళా స్నాన ప్రయోజనాన్ని పొందడానికి సూర్యోదయానికి ముందే మేల్కొనవలసి ఉంటుందండి. ఎందుకంటే అమృత స్నానం అనేది బ్రహ్మ ముహూర్త సమయంలో జరుగుతుంది అన్నమాట. దగ్గరలో పవిత్ర నది ఏదీ లేకపోతే ఇంట్లోనే ఉన్న నీటిలో కొంత గంగాజలం వేసి భక్తితో స్నానం చేయవచ్చండి. మనం ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి గంగాజలం తీసుకొస్తాం కదండి. ఏదైనా నది దగ్గరికి కూడా వెళ్ళినప్పుడు అక్కడ నుండి కొద్దిగా గంగాజలం తీసుకుని వస్తాం కదా. ఆ గంగాజలం మన ఇంట్లో ఉన్న నీటిలో కలిపి స్నానం చేయవచ్చు అన్నమాట. స్నానం చేస్తున్నప్పుడు ఇలా అనండి: గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధి కురు మంత్రాన్ని జపిస్తూ స్నానం చేయండి. ఈ మంత్రాన్ని జపించలేకపోతే హరహర గంగే అని అయినా జపించవచ్చు అన్నమాట. అమృత స్నానం చేసిన ఫలితం పుణ్యాన్ని పొందడానికి స్నానం చేసేటప్పుడు సబ్బు, డిటర్జెంట్ లేదా ఎలాంటి షాంపూను ఉపయోగించకూడదండి.
కుంభమేళాలో సాధారణంగా ఐదు స్నానాలు చేసే సాంప్రదాయం ఉంది కాబట్టి మనసులో గంగామాతను స్మరించుకుంటూ ఇంట్లో స్నానం చేయవచ్చు. మన ఇంట్లో ఉన్న నీటినే గంగా జలంగా భావించి అదే గంగా నదిగా భావించి స్నానం చేయవచ్చు అన్నమాట. ఇలా చేయడం వల్ల prayagraj వెళ్ళి మహాకుంభమేళాలో పాల్గొని గంగా నదిలో గంగా స్నానం చేసినంత పుణ్యం లభిస్తుందండి. బ్రహ్మ ముహూర్తంలోనే స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి ఆర్ఘ్యం తప్పనిసరి ఇవ్వాలండి. మనకి ఆరోగ్య ప్రదాత అయిన సూర్య భగవానుడికి ఆర్ఘ్యం ఇవ్వడం వల్ల మనకి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తారని నమ్మకం అన్నమాట. తులసి మాతకు నీటిని సమర్పించాలండి. మహాకుంభంలో విరాళానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉందండి. దాన ధర్మాలు చేయడం చాలా మంచి విశేషంగా చెప్పుకోవచ్చు. అందుకే స్నానం చేసిన తర్వాత డబ్బులు, బట్టలు, ఆహారం మొదలైన వాటిని పేదలకు, నిస్సహాయులకు దానం చేస్తే చాలా మంచిది అని చెప్పుకోవచ్చండి. ఇలా ఇంట్లో స్నానం చేసి దానం చేసిన వారు ఆ రోజు ఉల్లిపాయ, వెల్లుల్లి లాంటివి తినకుండా ఉంటే చాలా మంచిదండి. ఈరోజు శారీరక స్వచ్ఛతతో పాటు మానసిక స్వచ్ఛత కూడా చాలా ముఖ్యం. అందువల్ల మనసును స్వచ్ఛంగా ఉంచుకోవాలండి. మనసులో ఎలాంటి ఈర్ష్య, అసూయ, ద్వేషం లాంటివి రానివ్వకూడదు, ఉంచుకోకూడదు. ఇలా చేస్తే మహాకుంభమేళాలో అమృత స్నానం చేసిన ఫలితం దక్కుతుంది అని నమ్మకం అండి.
చూసారు కదండి, prayagraj వెళ్ళి మహాకుంభమేళాలో గంగా స్నానం చేయలేని వారు ఇంట్లోనే ఉండి అదే ఫలితాన్ని ఎలా పొందాలో తెలుసుకున్నాం కదండి. వీడియోకి లైక్ ఇచ్చి ఈ వీడియోని ఇంకా ముందుకు తీసుకువెళ్ళండి. అలాగే కామెంట్ బాక్స్లో హర హర గంగే అని కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. ఇలాంటి మరెన్నో devotional videos కోసం haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.